Everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరంతా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు రెసిపీ వచ్చేసి ఇసుకరాసి కూర అండి. ఈ కూర అయితే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఈజీగా దొరుకుతుంది, ఎందుకంటే ఇది పొలంలో ఉంటుంది కాబట్టి. సో ఫస్ట్ అయితే ఈ కూరని కాడల్లా ఉంటుంది, ఒక్కొక్క ఆకు అయితే తీసుకొని క్లీన్ చేసుకొని, బురద ఎక్కువ ఉంటుంది కాబట్టి మట్టి వాటర్లో ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకొని, తర్వాత అయితే ఇలా స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి ఏంటి అంటే పచ్చిమిర్చి ఒక 6-7, వంకాయ ఒకటి చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక పెద్ద గ్లాస్లో హాఫ్ గ్లాస్ అయితే నూకలు తీసుకోవాలి. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాము. ఒక 2 టమాటా పళ్ళు అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే నూకలను అయితే నీట్గా కడిగేసి ఇలా కుక్కర్లో అయితే వేసేసేయాలి ఫస్ట్ నూకలు. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే కుక్కర్లో వేసేసి తర్వాత కూర వేసేసుకోవాలి. మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కూరనైతే దీంట్లో వేసేసి తర్వాత పచ్చిమిర్చి, టమాటా, అలాగే వంకాయలు అన్నీ వేసేసి ఉప్పు పసుపు వేసేసుకోవాలి. వేసుకొని కుక్కర్ని అయితే విజిల్ పెట్టుకోవాలి. ఒక 5 to 6 whistles అయితే పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. తర్వాత విజిల్ చల్లగా అయిన తర్వాత తీసేసి మనం కవ్వంతో అయితే స్మాష్ చేసుకోవాలి. ఈ కూర అయితే కొంచెం చేదుగా ఉంటుందండి. కాకరకాయ తినే వాళ్ళు ఇష్టంగా అయితే ఈ కూరని ఈజీగా తినేయచ్చు, చాలా మంచిది హెల్త్కి కూడా. సో ఎవరైనా సరే కాకరకాయ తినే వాళ్ళు ఈ కూర ఇష్టంగా తింటారు. చేదు తినని వాళ్ళు అయితే ఈ కూరని తినలేరండి. సో అది కూడా చెప్తున్నా. ఈ కూరని క్లీన్ చేసుకోవడానికైతే ఒక మినిమం 2 అవర్స్ పట్టిందండి నాకు. సో అంత కష్టం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ కష్టానికైనా ఒక లైక్ ఇచ్చి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడైతే స్టవ్ పెట్టేస్తాం. స్టవ్ మీద పెట్టేసి విజిల్కి అయితే పెట్టేసాము. విజిల్ అయిన తర్వాత కవంతో స్మాష్ చేసేసుకుంటే తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా కవంతో స్మాష్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవాలి. పోపుకు కావాల్సినవి ఏంటి అంటే ఒక 3-4 ఎండుమిర్చిని అయితే చిన్నగా చీల్చుకొని పెట్టుకోవాలి పక్కన. తర్వాత ఒక్క వెల్లుల్లి రవ్వని అదే ఒలిచేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా పెనం పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే ఆకుకూరలకి ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెక్కలు వేసేసి అవి కొద్దిగా ఫ్రై అయ్యాక పోపు దినుసులు ఉంటాయి కదా, సో లాస్ట్లో అయితే పోపు దినుసులు వేసేసి కొంచెం కారం వేసేసి కూరనైతే మనం వేసేసుకోవాలి. వేసేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. ఉప్పు కారం అనేది ఇప్పుడే చూసుకుంటే సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీలో ఎవరైనా సరే ఈ కూరని ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా వచ్చింది అనేది. సో వీడియో నచ్చితే కనుక please like, share and subscribe to my channel. Bye bye.